ఛానల్లోంచి తీసేస్తుండేది ఎవరినంటే హన్సుని.
చూడండి ఫ్రెండ్స్,
నన్ను ఎందుకు తీసేయాలనుకుంటున్నారు ఛానల్లో నుంచి?
సబ్
తను ఇప్పుడు చేయొచ్చా చేయవచ్చు చేయకూడదా?
Hello guys, welcome back to the Pareshan B B K. This is your new video. ఈరోజు అయితే మన ఛానల్లోకి కొత్తగా సందీప్ అయితే వచ్చినాడు. Welcome చెప్దాం మన సందీప్కి. Welcome to the Pareshan B B K channel. అలాగే ఈరోజు ఇన్నాళ్ళుగా వీడియో లేక అందరూ ఎంతో అడుగుతున్నారు వీడియో, కాబట్టి మీకోసమని ఒక ఫెంటాస్టిక్ వీడియో అయితే నేను మీ ముందరకు వచ్చేసాను. కొంచెం దగ్గర ఈరోజు అయితే హన్సుని ప్రాంక్ చేయబోతున్నాం. ఎట్లా అంటే ఛానల్ నుంచి తీసేస్తున్నామని. ఇదైతే రియల్ కాదు. ఇప్పుడు హన్సు ఫేస్ కట్, హన్సు ఎక్స్ప్రెషన్స్ ఎట్లుంటాయో అయితే మనం అయితే చూడబోతున్నాం. Okay, let's go. Okay guys, ఇప్పుడైతే మన టీం మెంబర్స్ని అయితే పిలిచినాము. జగన్ అయితే ఊరికి పోయినాడు కాబట్టి జగన్ రాలేకపోయినాడు టీంలోకి. ఇప్పుడైతే మీ కామెంట్స్ ప్రకారం మీ ఛానల్లోంచి ఒకరినైతే తీసేయమని చెప్పినారు. మేము దానికైతే రెడీగా ఉన్నాం, కానీ మాకు ఎందుకో కొంచెం బాధగా ఉంది వాళ్ళని తీసేయాలంటే. ఎందుకంటే మేమంతా ఒకటే చోటే ఉంటాం, మేమంతా ఉంటాం కాబట్టి. ఇప్పుడు ఛానల్లోంచి తీసేస్తుండేది ఎవరినంటే హన్సుని. అది మాకు కొంచెం బాధగా ఉంది తీసేయాలంటే, కానీ కామెంట్స్ ప్రకారం నేను వస్ దానికి మాట్లాడాలి కాబట్టి నిన్ను నిన్నైతే తీసేస్తున్నాను. సో ఏమనుకోవద్దు, మేము అసలు టీం మెంబర్స్ అది కాదు, ఏమీ కాదు, మాకు నీ మీద కక్ష లేదు, ఏమీ లేదు. కేవలం మన ఛానల్ సబ్స్క్రైబర్స్ మా సబ్స్క్రైబర్స్ చెప్పినారని నేను తీసేస్తున్నాను. నీ దీని మీద నువ్వు ఎట్లా ఫీల్ అవుతున్నావు ఏమి?
నేనేం ఫీల్ కాలేదు.
చూడండి ఫ్రెండ్స్, హన్సు అయితే బాధపడుతుంది. అది అయితే మాకు అందరికీ అర్థమవుతుంది, ఏడుస్తుంది ఏడుస్తుంది అయితే మాకు అర్థమవుతుంది. కానీ తప్పదు, ఛానల్లోంచి తీసేస్తున్నాము, ఎందుకంటే సబ్స్క్రైబర్స్ చెప్పినారు.
ఇక్కడ ఏడుస్తున్నాడు.
చూడండి ఫ్రెండ్స్.
తనకి ఎందుకు బాధ అవుతుందో మనమైతే కనుక్కుందాం. ఏమైంది అసలు, ఎందుకు ఏడుస్తున్నావు, ఎందుకు చెప్పు. అది సబ్స్క్రైబర్ సబ్స్క్రైబర్స్ని అడుగు, ఎందుకు ఫ్రెండ్స్ నన్ను తీసేస్తాను మీరు, నువ్వు అడుగు సబ్స్క్రైబర్స్ని. ఏడ్చొద్దు, ఎందుకు ఏడుస్తున్నావు సబ్స్క్రైబర్స్ని నువ్వు మాట అడుగు, ఎందుకు ఎందుకు ఫ్రెండ్స్ నన్ను నేను ఏం చేసినాను, ఇంకోసారి చేయను అట్లా, నేను సీరియస్గా చేస్తామని నేను ఓ మాట చెప్తే వాళ్ళకి తెలుస్తుంది కదా.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే హంసు అయితే చాలా బాధపడుతుంది, మా ఛానల్ నుంచి తీసేయాలనే ఆ బాబాని ఛానల్ నుంచి తీసేయమని సబ్స్క్రైబర్ చెప్పినారు.
ఎందుకన్నా బాబు పెట్టుకుంది?
దానికి ఆ బాబు ఏడుచుకుంటూ కూర్చోండి. అసలు మాకు కానీ అర్థం కావడం లేదు ఫ్రెండ్స్ ఇప్పుడు ఏం చేయాలో. ఇప్పుడు ఆ బాబునే అడుగుతాము, ఏం ఏమంత ఎందుకు నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు చెప్పు, ఛానల్ నుంచి తీసే మామూలే కదా, సబ్స్క్రైబర్స్ నువ్వు అడగల్లా,
నన్ను ఎందుకు తీసేయాలనుకుంటున్నారు ఛానల్లో నుంచి?
సబ్స్క్రైబర్స్ని అడుగు, నా నన్ను కాదు అడిగేది, నేను నేనే ఏం చేయాలి చెప్పు దానికి. వాళ్ళు సబ్స్క్రైబర్స్ కామెంట్ చేసినారు కాబట్టి నేను తీసేయాలనుకుంటాను.
అన్న నీకేం రైట్స్ ఉన్నాయన్న అసలు తీసే చెప్పు.
కామెంట్స్ వచ్చినాయి నీ ఇప్పుడంతా నా నేను తప్పు ఉన్నట్లు చూపిస్తుంది ఇదంతా. అసలు కామెంట్స్ నుంచి వచ్చి నేనేం చేసిన దానికి కామెంట్స్లో వచ్చినట్లు చేస్తాను నేను.
అంత కొద్దిగానే అడుగు అడుగు హన్సు. నువ్వు ఇప్పుడు అడిగితే మళ్ళీ ఛాన్స్ వస్తుంది.
ఇప్పుడు ఆ బాబా ఏం మాట్లాడలే, కామెంట్స్లో వాళ్ళు తీసేయమంటున్నారు, వాళ్ళు తీసేయకుంటే మాకు సబ్స్క్రైబర్స్ పోతాయి, మనకి మనం ఏం చేస్తాం చెప్పు దానికి.
ఇప్పుడు తను ఉండాలంటే ఏం చేయాలి?
కామెంట్స్లో వాళ్ళు మళ్ళీ పోస్ట్ చేసేంత వరకు మేము ఏం చేసేట్లే.
ఇప్పుడు తను ఏం చేయాలి?
లేరు, ఉన్నారు, వాళ్ళు తీసినారని చెప్తారు అబద్ధాలే.
తను ఇప్పుడు చేయొచ్చా చేయవచ్చు చేయకూడదా?
అదే చెప్తాను కదా, కామెంట్స్లో వాళ్ళు చెప్పేదాన్ని బట్టి ఉంటుంది.
ఇప్పుడు ఒక్కసారి ఛాన్స్ ఇద్దాం, ఒక్కసారి చేయమని
సరే ఫ్రెండ్స్, ఇప్పుడైతే హన్సుని సపోర్ట్ చేసుకుంటే చాలా మంది అయితే వస్తున్నారు. హన్సుని మొత్తం టీం మెంబర్స్ అంతా సపోర్ట్ చేస్తున్నారు. ఇప్పుడు నేను నాకు ఏం చేసేకి లేదు, వాళ్ళని ఛానల్ నుంచి తీసేయాలన్నా కానీ మీరు చెప్పినారు నేను తీసేసే కాదు, ఎందుకంటే మేము అంతా వీళ్ళంతా పిల్లప్పటి నుంచి నాకు బాగా క్లోజ్ ఉన్నారు. అదే కాకుండా ఇప్పుడు ఛానల్ నుంచి తీసేయాలనే మాకు కొంచెం బాధగానే ఉంది. ఓకే, ఇప్పుడైతే టీమ్ మెంబర్స్కి అయితే సపోర్ట్ చాలా అయితే ఉంది టీమ్ మెంబర్స్ని. అంతేకాదు ఇప్పుడు వీళ్ళనే అడుగుదాం ఛానల్ నుంచి తీసేయాలని వీళ్ళ డిస్కషన్ని బట్టి ఉంటుంది. అంతేకాకుండా ఛానల్కి వైస్ ప్రెసిడెంట్గా ఉన్న జ్ఞాను కూడా అయితే వద్దంటుంది ఛానల్ నుంచి తీసేయడం. కాబట్టి మిగిలిన టీం మెంబర్స్ని అడిగి అది తీసేద్దామా లేదా అనేది అయితే నేను చెప్తాను. ఎట్లా మీరు చెప్పండి, మీ మీరు చెప్పేదాన్ని బట్టి అవన్నీ పెట్టుకోండేది పెట్టుకోకుండేది ఉంటుంది. మీరు చెప్పండి ఎట్లా తీసేయాలా వద్దా?
చెప్పు సందీప్ చెప్పు. తీసేయాలి తీసేయాలి.
తీసేయాలా అని ఒకరైతే అన్నారు. నెక్స్ట్ మీరే ఇద్దరు
అన్ని
ఊరిని అన్నారు నువ్వు.
అన్ని.
ఓకే, ఇప్పుడైతే ముగ్గురు అయితే ఛానల్లో పెట్టుకోమని అయితే చెప్తున్నారు, కానీ ఒకరైతే చెప్పడం లేదు. ఇప్పుడు సబ్స్క్రైబర్స్ కల్లా నాకు ఇప్పుడైతే నాకు ఏం చేయాలో అర్థమే కాలేదు ఫ్రెండ్స్ ఇప్పుడైతే.
వాడి తమ్ముడు అడుగు
కాబట్టి
కదా.
ఇప్పుడు అందరికీ ఒక విషయం అయితే చెప్పాలా, హన్సు ఇదంతా ప్రాంక్ ప్రాంక్ ఫ్రెండ్స్. ఇప్పుడైతే హన్సు చూడండి పాపం ఏడు చేసింది హన్సు. హన్సు అయితే నిజంగా చాలా ఏడుస్తుంది అందరూ.
ఏ ఇది ప్రాంక్ హంసు, ప్రాంక్ ఇదంతా ప్రాంక్.
ఏడ్చద్దు, ఏడ్చద్దు, ఏడ్చద్దు.
ఫ్రెండ్స్ చూసినారు కదా హంసు ఎంత బాధపడిందో, హంసు అయితే ఎంత పడిందో చూ ఎంత బాధపడుతుందో చూసినారు కదా. కాబట్టి ఈ మేమంతా ఒకటే ఫ్యామిలీగా ఉంటున్నాము, మేమంతా ఒకటే అందరము. ఇప్పుడు మీ మా ఒకరు పోయినా కానీ ప్రతి ఒక్కరికి బాధ అవుతుంది, అందుకోసమని వీళ్ళు చాలా బాధపడుతున్నారు. ఓకే, నెక్స్ట్ వీడియోలో దీనికంటే మంచి ప్రాంక్ వీడియోతో మీ ముందరికి వస్తాం. Let's bye.